Biggboss eight contestant అయిన నాగమణికంఠ పెళ్లికి సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిది ప్రేమ వివాహం, అమ్మాయి పేరు ప్రియా. అయితే పెళ్లి వీడియోని చూసిన చాలా మంది ఒక పక్క నాగమణికంఠని యుఎస్ గ్రీన్ కార్డ్ కోసమే ఈ అమ్మాయిని పెళ్లి చే- పెళ్లి చేసుకుని ఉంటాడు, అలాగే పిఆర్ టీం కూడా కావాలని ఈ వీడియోని ఇప్పుడు రిలీజ్ చేస్తుందంటూ కామెంట్స్ చేస్తుంటే మరికొంతమంది నాగమణికంఠ పెళ్లి చేసుకున్న అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారు. కితకితలు మూవీ టూ అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తుంటే మరికొంతమంది నాగమణికంఠ అంత డిప్రెషన్లో ఎందుకున్నాడో మాకు ఇప్పుడు అర్థమైంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే నాగమణికంఠ విషయంలో మనం గమనించాల్సింది ఒకటి ఉంది. తెలిసి తెలియని వయసులో తండ్రిని కోల్పోయిన నాగమణికంఠకి ఊహ తెలిసేసరికి తన పక్కన ఉన్న తండ్రి తన సొంత తండ్రి కాదని తెలిసి అది దిగమింగుకునే లోపలే పద్దెనిమిదేళ్లకే తన అమ్మను కోల్పోయి ఇంటి నుండి బయటకు వచ్చేసి కష్టాలు పడి సీరియల్స్లో నటించి మంచి జాబ్ కొట్టిన తన సంతోషాన్ని పంచుకోవడానికి ఏ ఒక్కరూ లేక బాధపడుతున్న టైంలో ప్రియాని కలిశారు. ఇద్దరికీ మంచి అండర్స్టాండింగ్ ఉండడంతో పెళ్లి చేసుకుని యుఎస్ వెళ్లారు. వీరిద్దరి ప్రేమకు గుర్తుగా ఒక పాప కూడా ఉంది. మీరు వీడియోలో మ్యారేజ్ వీడియోలో గమనించినట్లయితే ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టుకోగానే ఒకరినొకరు చూసుకుని కన్నీరు పెట్టుకున్నారు. కాబట్టి ఈ జంటను ట్రోల్ చేయకూడదంటూ కొంతమంది నెటిజన్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, నాగమణికంఠ ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో one of the emotional contestant. నా భార్య, నా పిల్లలు, నా అత్తయ్య రెస్పెక్ట్ కావాలి అంటాడే తప్ప వేరే వారి గురించి పెద్దగా బ్యాక్ బిచింగ్ చేయట్లేదు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.